మీ రుణం నేను తీర్చుకోలేను. మీ అందరికీ పేరు పేరున నా కుటుంబం తరఫు నుంచి మీ అందరికీ పాదాభివందనాలు. ఎందుకంటే మన పార్టీ తెలుగుదేశం పార్టీ చాలా ఎదుర్కొన్నాం, ముందులా ఎదుర్కొన్నాం, ఈ 5 ఏళ్ళలో ఇంకా ఎదుర్కొన్నాం చాలా అరాచకాలు. ప్రతి ఒక్కళ్ళు కార్యకర్తలు చాలా ఎదుర్కొన్నారు. చాలా మంది వాళ్ళ జీవితాలు త్యాగాలు చేశారు ఈ రాక్షసు పాలనతో. అది మనం మర్చిపోకూడదు ఒక్కొక్క కార్యకర్త. అదే నేను కోరుతున్నాను, ఆ ఖచ్చితో అన్న ఈ రాక్షసుల్ని మనం ఎదుర్కొని మనం ముందుకు వెళ్ళాలనేదే మీ జయం, మీ లక్ష్యంగా పెట్టుకోవాలి. మీరే కాదు, ప్రజలు కూడా చాలా ఎదుర్కొంటున్నారు. మీరే ఆలోచించి ఇంకా వెనక్కి అడుగేసేది లేదు. మనం అందరం ముందుకెళ్దాం, మన నిజాన్ని మనం గెలిపించుకుందాం. అట్లానే మీ అందరికీ సూపర్ 6 తెలుసా అండి? చంద్రబాబు నాయుడు గారు ప్రకటించింది. ఏమని ఇచ్చారమ్మా చెప్పండి? ఎన్ని ఉద్యోగాలు కల్పిస్తా అన్నారు? 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తా అన్నారు. 3,000 నిరుద్యోగులకి వాళ్ళ అకౌంట్కి వెళ్తుంది. అట్లానే అన్నదాతలకి 20,000 రూపాయలు పెట్టుబడికి, తర్వాత ఆడబిడ్డకి 1,500 18 సంవత్సరాలు నిండగానే, చదువుకునే ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు ప్రతి కుటుంబానికి. ఆ కుటుంబంలో నలుగురు కనుక చదువుకుంటా ఉండుంటే వాళ్ళకి 45,000. తర్వాత ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. అట్లానే మహిళలకి ఉచిత ప్రయాణం ఆర్టీసీ బస్సులు. తర్వాత మీరందరూ ఈ పెన్షన్ గురించి మీరు ఇంటానే ఉన్నారు. పెద్దాలకి వాళ్ళు పెన్షన్లు ఇవ్వకుండా ఆ పెన్షన్ కూడా తీసేసుకుని వాళ్ళు జోబులు నింపేసుకుని ఇంకేమంటున్నారు ఇప్పుడు? చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ కమిషన్కి చెప్పారు వీళ్ళకి పెన్షన్స్ ఆపమని, ఇవ్వకూడదు అని. ఆయన అట్లాంటి మనిషి అండి? ఆయన రాత్రి పగలు ప్రజల కోసం కష్టపడే ఆయన ఎందుకు ఆపుతారు మీకు వచ్చే డబ్బు? ఇది వీళ్ళు చేసే ప్రచారాలు. రాక్షసులు ఎప్పుడు రాక్షసులుగానే ఆలోచిస్తారు. వాళ్ళకి లేని పనికిరాని తెలివి మన తెలుగుదేశానికి లేదు, అది అక్కర్లేదు కూడా మనకి. ఆ పెన్షన్ కూడా ఈ ప్రభుత్వం అనుకుంటే ఎక్కడికక్కడ సచివాలయం ఉంది, వాళ్ళ ద్వారా ఇవ్వచ్చు పెద్దాలకి పెన్షన్స్. అది ఇవ్వకుండా ప్రతిదీ వాళ్ళు ఆపేసి ప్రతిదీ చంద్రబాబు నాయుడు గారు అడ్డం పడుతున్నారని చెప్తున్నారు. అది వీళ్ళు చేసే ప్రచారం వీళ్ళు చేస్తున్నారు. అందుకే మీరందరూ చాలా జాగ్రత్తగా ఓటేయాలి.
మనందరం ముందుకెళ్దాం, మనం వెనక్కి తిరిగేది లేదు. మన సైకిల్ తొక్కుంటా ముందుకెళ్ళి ఎదురొచ్చేవాడిని తొక్కుని వెళ్ళి వెనక తిరగకుండా మనం ముందుకెళ్ళి మన తెలుగుదేశం జెండా పైకి పుచ్చుకుని ముందుకు వెళ్దాం. ప్రజల ప్రభుత్వం వస్తుంది. అదే నేను కోరుతున్నాను మీ అందరి దగ్గర నుంచి. ఇప్పుడు మీకు తెలుసు, కొన్ని వర్గాల్లో, కొన్ని డిస్ట్రిక్ట్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అనేది ఉంది. మీరు తప్పకుండా అది కూడా గుర్తుంచుకుని వాళ్ళకు కూడా ఓటేయాలి. జెండాలు ముగ్గురు అవ్వచ్చు, మూడు రకాలు అవ్వచ్చు, కానీ ఎజెండా అంతా ఒకటే మంది. ఏమని? ప్రజల ప్రభుత్వం రావాలి, అది మనం కోరుకోవాలి. అదే నేను మీ అందరి దగ్గర నుంచి కోరుకునేది.